స్కూల్ అంటే చదువు మాత్రమే కాదు, ఆటపాటలు కూడా. చదువుతూ బుర్రకు ఎంత పదును పెడుతున్నారో శరీరానికి కూడా అంతే వ్యాయామం అవసరం. పైగా ఫిజికల్ యాక్టివిటీ వల్ల మెదడు కూడా చురుగ్గా పనిచేస్తుంది. అందుకే పాఠశాలల్లో స్టడీ పీరియడ్స్ తో పాటు పీఈ పీరియడ్స్ కూడా ఇంక్లూడ్ చేస్తారు. ఇక పిల్లలకి కూడా పీటీ టైం అంటే ఫేవరెట్ టైం. ఎప్పుడెప్పుడు గ్రౌండ్లోకి పరుగులు పెడదామా అని ఎదురు చూస్తుంటారు. అయితే పీఈ టీచర్ అంటే అంతే భయం కూడా ఉంటుంది. క్రమశిక్షణతో లేకపోతే తాట తీస్తారన్న వణుకు పుడుతుంది. కానీ టీచర్ సత్యనారాయణ అంటే మాత్రం పిల్లలకి భలే ఇష్టం. ఇది నల్గొండ జిల్లాలోని నిడమానూరు మండలానికి చెందిన ముకుందాపురం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల. ఈ పాఠశాలలో మైలారశెట్టి సత్యనారాయణ పీఈటీగా ఉన్నారు. బిఏ బీఈడీ చేసిన సత్యనారాయణ గత 23 ఏళ్లుగా తన వృత్తి పట్ల ఎంతో నిబద్ధత చాటుకున్నారు. 2002లో గారిడపల్లి మండలం కలమల చెరువులో మొదట ఉద్యోగ బాధ్యతలు స్వీకరించి 2011 వరకు అక్కడే పనిచేసిన ఈయన వాలీబాల్ ఆటలో ఎంతో మంది పిల్లలని తీర్చిదిద్దారు. దాదాపు 65 మంది నేషనల్స్ వరకు ఆడగా అందులో ఇద్దరు ప్లేయర్లు ఇండియన్ టీంకి కూడా సెలెక్ట్ అయ్యారు. ఆ తరువాత ముకుందాపురంలోని జెడ్పీహెచ్ కు బదిలీ మీద వచ్చిన సత్యనారాయణ ఈ ఏడాది జూన్ 26 వరకు 13 సంవత్సరాలు నిర్విరామ కృషి చేశారు. ఒక్కరోజు కూడా సెలవు తీసుకోకుండా ఆదివారాలతో పాటు వేసవి సెలవుల్లో కూడా పిల్లలకు కోచింగ్ అందిస్తున్నారు అంటేనే ఎంత శ్రద్ధ ఉందో అర్థమవుతుంది. అందుకే ఇక్కడి నుంచి కూడా దాదాపు 35 మంది నేషనల్ ప్లేయర్స్ ఉండగా అందులో ఒకరు ఇంటర్నేషనల్ లెవెల్కి కూడా సెలెక్ట్ అయ్యారు. చదువుతో పాటు ఆటలు కూడా ముఖ్యమే అని భావించిన ఈయన తన చేతుల మీదుగా ఎంతో మంది విద్యార్థులను ఉన్నత స్థానాల్లో నిలబెట్టారు. ఆయన 23 ఏళ్ల ఎక్స్పీరియన్స్ లో కొన్ని వందల మంది విద్యార్థులు గవర్నమెంట్ తో పాటు ఆర్మీ వంటి చోట్ల ఉద్యోగాలు సాధించారు. ఇప్పుడు సత్యనారాయణ మళ్లీ బదిలీ మీద తిరుమలగిరి పాఠశాలకు వెళ్తున్నారు. ఈ విషయం తెలిసి విద్యార్థులంతా కన్నీరు మున్నీరయ్యారు. ఇటు విద్యార్థులే కాదు, వారి తల్లిదండ్రులు, ఈ ఊరి ప్రజలు కూడా ఈ విషయం తట్టుకోలేక కంటతడి పెట్టుకున్నారు. ఈయనంటే ఎందుకంత అభిమానం అంటే సత్యనారాయణ పీఈటీగా తన విధులు నిర్వహించడమే తన పని అనుకోలేదు. ముకుందాపురం పాఠశాలకు బదిలీ మీద రాగానే స్కూల్ ఆవరణలో వృధాగా ఉన్న స్థలాన్ని ఊరి ప్రజలు యువత సహకారంతో దాదాపు 2 లక్షలు పోగు చేసి ఆట స్థలంగా మార్చారు. యాజమాన్య సహకారంతో పెద్ద పెద్ద వారిని కలిసి ఎంతో మంది పేద విద్యార్థులకు స్పాన్సర్షిప్స్ ఇప్పించి వారి భవిష్యత్తుకు సహకరించారు. చదువుకు కూడా అంతే ప్రాధాన్యత ఇస్తూ పిల్లలు ఎక్కడా చదువుపై అశ్రద్ధ చూపకుండా తన వంతు సహాయం అందజేస్తున్నారు. ఆర్థిక స్తోమత లేని పిల్లలు నిరుత్సాహపడకుండా తన సొంత ఖర్చులతో వారికి ఆసరాగా నిలుస్తున్నారు. ఇందుకోసం తనకున్న 2 ఎకరాల పొలంపై వచ్చే ఆదాయాన్ని వినియోగిస్తున్నారు. ఆటలు ఆడే పిల్లలు చదువులో వెనకబడిపోతారు అన్న అపోహ పల్లెటూర్లలో కనిపిస్తూ ఉంటుంది. అలాంటి అపోహలను పటాపంచలు చేస్తున్నారు సత్యనారాయణ. చదువులో వెనకబడకుండా అటు ఆటల్లోనూ ముందంజలో నిలుస్తూ ఉండేందుకు నిరంతరం పిల్లలతో పాటు వారి తల్లిదండ్రులకు కూడా అవగాహన కల్పించి ప్రోత్సహిస్తున్నారు. అందుకే ఈయనంటే ప్రతి ఒక్కరికి గౌరవం. అలాంటి టీచర్ బదిలీని జీర్ణించుకోలేని విద్యార్థులు వదిలి వెళ్లొద్దంటూ తమ అభిమానాన్ని చాటుకున్నారు. గౌరవ మర్యాదలతో సత్యనారాయణను ఆహ్వానించి తమకు చేతనైన విధంగా సన్మానించారు. ఇటు ఊరి ప్రజలు కూడా కంటతడి పెట్టుకోవడం చూస్తే ఆయన మీద ఉన్న అభిమానం ఎటువంటిదో మాటల్లో వివరించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు తిరుమలగిరికి బదిలీపై వెళ్తున్న మన సత్యనారాయణ అప్పుడే అక్కడి పిల్లలకు కావలసిన ఏర్పాట్లపై దృష్టి సారించారు. ఆట స్థలం, మౌలిక వసతులు, అవసరాల ఏర్పాట్ల కోసం సంబంధిత అధికారులను కలిసి ముందంజగా అన్నీ సిద్ధం చేసుకుంటున్నారు. దీన్ని బట్టే అర్థమవుతుంది తిరుమలగిరి జిల్లా పరిషత్ పాఠశాల విద్యార్థుల భవిష్యత్తుకు బాట మొదలైందని, సత్యనారాయణ లాంటి టీచర్లు మరెందరికో ఆదర్శంగా నిలుస్తారని.